ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలోని ముళ్ళపూడి గ్రామ పంచాయతీ ముళ్ళపూడి గ్రామం నందు మాజీ సర్పంచ్ కుప్పిరెడ్డి, చిత్తూరు పార్లమెంట్ బీసీసీఎల్ కార్యదర్శి మోహన్ రెడ్డి వీరి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి పులివర్తి నాని గారు శ్రీమతి పులివర్తి సుధారెడ్డి గారు ప్రచార కార్యక్రమం నిర్వహించారు.
ఆదాయాన్ని పెంచుతా, మళ్ళీ ఆదాయాన్ని మీకోసం పంపుతానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా.
చేస్తాం. ఓట్లు అడుక్కునే వాడెవడు బ్లాక్ మెయిల్ చేయడు. అతను కష్టపడి పనిచేస్తుంటే ఇవాళ అతను అలా బ్లాక్ మెయిల్ చేయాల్సిన అవసరమే ఉండేది కాదు. ఈ ఊరికి ముఖ్యంగా రెండు బ్రిడ్జిలు కావాలి. రెండు బ్రిడ్జిలు కొట్టుకుపోయి ఎంత కాలమైందో మీరే చూస్తున్నారు. కనీసం ఆ బ్రిడ్జిల్ని ఏదో టెంపరీగా రోడ్లే తోలేశారే కానీ నేనైతే ఒకటి చెప్తున్నాను, మీరందరూ ఈసారి నానికి ఓట్లేయండి, గెలిపించండి. ఫస్ట్ చెప్తున్నా కదా, నేను నానితో కొట్లాడి ఈ రెండు బ్రిడ్జిల్ని విత్ ఇన్ ఇయర్, ఒక సంవత్సరం లోపలే బ్రిడ్జిల నిర్మాణాన్ని నేను దగ్గరుండి చేపిస్తానని మీకు ఖచ్చితంగా మాటిస్తున్నాను. నేను వదిలిపెట్టను. నాని మర్చిపోయినా కూడా వెనకబడి ఈ రెండు బ్రిడ్జిల్ని మాత్రం ఖచ్చితంగా నిర్మిస్తాను. నిర్మించేట్టు నేను ఒప్పిస్తానండి. ఖచ్చితంగా మీరందరూ కూడా దయచేసి మా అందరి మొహాలు చూసి చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి వస్తేనే మన ఊరు బాగుంటుంది, మన బిడ్డలు బాగుంటారు, మన ఫ్యూచర్ బాగుంటుంది. మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా. ఆయన ఒక్కరే ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పాలించగలరు అని చెప్పేసి ఎవరైనా చెప్పగలుగుతున్నారు. నేను కూడా అదే మాట చెప్తున్నాను.
మంది ఇక్కడికి వచ్చారంటే పండగ వాతావరణం కనిపిస్తుంది. ఇంతమంది మహిళలు రేపు స్వేచ్ఛగా తిరగాలంటే కంపల్సరీ తెలుగుదేశం గవర్నమెంట్ రావాల్సింది. ఇప్పుడు మీరు చూస్తున్న అరాచకాలు ఎట్లా జరుగుతున్నాయో, ఏమేం జరుగుతుందో అన్ని చూస్తున్నారు.
వీళ్ళందరూ కూడా కొన్ని చెప్పేటన్ని కూడా మేము అన్ని నోట్ చేసుకొని మీ సమస్యని కూడా త్వరలో పరిష్కరిస్తాము. మీరు చెప్పేది కొన్ని కొన్ని జరుగుంటాయి. ఎందుకంటే కరోనా టైంలో కూడా గవర్నమెంట్ ఉన్న వాళ్ళ పాత్ర ఎక్కువ ఉంటుంది. ప్రభుత్వంలో అప్పుడు ఎక్కువ మనం బయట తిరగలేం కాబట్టి వాళ్ళు ఎక్కువగా తిరిగి చేసి ఉండొచ్చు. అంతే మాత్రాన అది వాళ్ళు సొంత డబ్బులు చేసినట్టు కాదు, దాంట్లో మా పాత్ర అందరి పాత్ర చాలా ఉండాలి. సో వాళ్ళు పైన ఉండి వెనకాల చాలా వరకు మేము నడిపించినాము. అది చాలా మందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో కాబట్టి మీరందరూ ధైర్యంగా స్వేచ్ఛగా ఉండండి. మీ ముళ్ళపూడి గ్రామంలో నేను చాలా సార్లు వచ్చాను. మీ వాళ్ళు ఎప్పుడు వచ్చాను అనేక వచ్చాను. నా వల్లైన సహాయం నేను చేసిన చాలా మంది చేస్తున్నాను ఈ ఊర్లో. సో మీరందరూ కూడా ఈసారి తెలుగుదేశం పార్టీకి పులివర్తి నారాయణ గారికి ఎమ్మెల్యే కోటేసి, ప్రసాదరావు గారికి బీజేపీ కోటేసి, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకేసి మంచి మెజార్టీతో రూరల్ మండలంలో ముళ్ళపూడి గ్రామం ముళ్ళపూడి పంచాయతీ నుంచి మంచి మెజార్టీ తీసుకొని వస్తే మీరందరూ రేపు నా దగ్గరికి వచ్చి ఈ పని కావాలంటే ఖచ్చితంగా మీకు అందరికీ నేను అక్క ద్వారా నారాయణ కూడా అడిగి రిక్వెస్ట్ చేసి మీకు ఏ పనున్నా కూడా చేస్తాను. నా చేతులు ఏమున్నా కూడా నేను కంపల్సరీ చేస్తాను. సో కాబట్టి మీరందరూ ఈసారి ధైర్యంగా వచ్చి ప్రతి ఒక్కరు ఫస్ట్ ఓటు వేయండి. ఎవరు కూడా ఇంట్లో ఉండి ఓటు వేయకుండా మాత్రం ఉండదండి. మీరు వేసే ప్రతి ఓటు కూడా ఈసారి తెలుగుదేశం పార్టీకి మాత్రమే ఈసారి వేయాలి. ఎందుకంటే వారికి రెండు సార్లు చేసి గెలిపించినాము. ఒకసారి తెలుగుదేశం చేసి చూస్తే మీకు అది కూడా తెలుస్తుంది. ఈ రోజు మనం రెండు సార్లు ఒక ఒక హోటల్ బదులు మూడో సార్లు ఆ హోటల్ పోం కదా, వేరే హోటల్కి వెళ్తాం కదా. అదే విధంగా ఈసారి మీరు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యేకి ఎంపీకి రెండు ఓట్లు వేసి తెలుగుదేశం పార్టీకి మంచి మెజార్టీ గెలిపించారంటే మీకు అంతా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ పక్కన ఉన్నటువంటి ఇసుక ప్రాంతంలో కూడా ఉంటలో కూడా ఐదు కిలోమీటర్లు చెక్ డ్యామ్ పడే విధంగా కూడా నేను ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ లోకేష్ అంతా ఆ విషయం డిస్కస్ చేశాను. ఎప్పుడైతే చెక్ డ్యామ్స్ కడతామో మీకు అందరూ కూడా రెవెన్యూ పెరుగుతుంది, ఇల్లులన్నీ కూడా స్వచ్ఛంగా ఉంటాయి. కాబట్టి మీరందరూ ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అక్కడ టైం మొత్తం బయలుదేరాలి కాబట్టి ఈ అవకాశం ప్రతి ఒక్కరికి.
ముందర అసెంబ్లీ అయినా అక్కడ మాట్లాడాం, మన ప్రతి గడప ఎక్కి దిగాం నేను. కానీ మీరు రాష్ట్రమంతా మోసపోయినట్టు ఈ ఊరు కూడా మోసపోయింది. ఒక ఛాన్స్ మొత్తం అటువైపు ఓటు వేశారు. వేసినందుకు ఇక్కడ మనకు ట్రాక్టర్లు ఉన్న వాళ్ళు ఎక్కువ మంది, ఇసుక చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది, దాని మీద జీవనాధారంతో ఉన్న వాళ్ళే ఉన్నారు. ఈ రోజు ఇసుక అందుబాటులో లేదు, మన ట్రాక్టర్లు పనిచేయట్లేదు, మన జీవనోపాధి కోల్పోయాం మనం. ఇందాక అన్న వాళ్ళు చెప్పినట్లు ఆ రెండు బ్రిడ్జిలు మనం నిర్మిస్తామని మాటిస్తున్నాం. ముందు ఎలాగ ఇసుక వ్యాపారం మనం చేసుకుంటున్నాం, ఫ్రీగా ఇసుక ఎలా వస్తుందో, మన ట్రాక్టర్ల మీద మనం ఎలా ఆధారపడి ఉన్నామో అదన్నీ యథావిధిగా ముందు ఎలా ఉండిందో ఇప్పుడు ఆచరణలోకి అలాగే వస్తుందని నానిగారి తరపున నేను మాటిస్తున్నాను. ఇక్కడ అండ్ మీకు అందరికీ మీకు అందరికీ ప్రత్యేకించి నేను ఇప్పుడు ఇప్పుడు ఏం నష్టపోయినాం, చెవిరెడ్డి గారు గారు ఏం నష్టపోయినాం, తెలుగుదేశం వల్ల ఏం లాభపడ్డాం అన్నది మీ అందరికీ తెలిసిన విషయం. నా నా కోరిక, నా ఆవేదన మీతో రెండు సార్లు ఇక్కడ ఎమ్మెల్యేకి అవకాశం ఇచ్చారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి. అంటే పది సార్లు వాళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నారు ఇక్కడ. మీకు తెలుసో తెలియని విషయము, ఈ రోజు వాళ్ళు ఈ ఊర్లో లేదు, ఒంగోలులో వెళ్ళిపోయారు. ఒంగోలులో నిలబడ్డానికి ఏమాత్రం రాజకీయ అనుభవము, వయసు లేని వ్యక్తిని ఇక్కడ నించోబెట్టారు. మీరు అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మనం ఆ వ్యక్తి వల్ల ఎంతో నష్టపోయినాం. ఇప్పుడు ఏమాత్రం ఏమి రాజకీయం గురించి తెలియని వ్యక్తిని ఇక్కడ నించోబెట్టి అతను ఒంగోలు వెళ్ళిపోయాడు. అది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. రేపు మీరు ఓటేసేటప్పుడు మనకు అన్ని అందించే తెలుగుదేశం ప్రభుత్వానికి సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. నాని గారు ఇప్పుడు మనకి మరింత బలం. మన దేవన్న ఉన్నారు, మన దివాకర్ అన్న ఉన్నారు, నాని గారు తోడున్నారు. సో మీకు మనకు అన్ని మంచి పనులు జరుగుతాయి. అందరం ఇక్కడ ఉన్న వాళ్ళమే, అందుబాటులో ఉన్న వాళ్ళమే మీకు మీకు సో మీరందరూ మనసు పెట్టి ఈ రాబో ఎలక్షన్స్ లో మే పదమూడో తారీఖు రెండు ఓట్లు ఉంటాయి. ఒకటి ఎంపీకి వేయాలి, ఒకటి ఎమ్మెల్యేకి వేయాలి. రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి నాని గారిని మంచి మెజారిటీతో గెలిపిస్తారని మీ అందరినీ ఆశిస్తున్నా, ప్రార్థిస్తున్నా. అండ్ నమస్తే మీ అందరికీ.